అండి నా evening routine mini లాగా అయితే చూసేయండి. పిల్లల్ని టూకి అయితే పడుకోబెట్టేస్తాను. వాళ్ళు పడుకున్న తర్వాత టూ థర్టీ నుంచి ఇంకా నా పనులు అయితే స్టార్ట్ అవుతాయి. మార్నింగ్ నాకు కాదు కదా, ఈవినింగ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. లంచ్ చేసినాక మిగిలిన గిన్నెలన్నీ తోమి కిచెన్ అయితే నీట్గా సర్ది పెట్టుకుంటాను. టూ థర్టీ నుంచి ఫోర్ థర్టీ వరకు నా టైం అనమాట. నాకు నచ్చిన పని చేసుకుంటాను. రోజు అయితే నా గాజుల కోసం గాజుల బాక్స్ ప్రిపేర్ చేసుకున్నాను. త్వరలోనే మీకు వీడియోని అప్లోడ్ చేస్తాను.
పిల్లల కోసం ఒక పక్క పాలు కాచి ఇంకో పక్క అయితే స్వీట్ కార్న్ ఉడకబెడుతున్నాను. నా కోసం టీ చేసి పెట్టుకున్నాను. వాళ్ళు ఇంకా ఫైవ్కి లేచారు. వాళ్ళకి పాలు తాగిపించి నేను టీ తాగి ఇంకా వాళ్ళకైతే స్నాక్స్ కింద ఫ్రూట్స్ ఏదో ఒకటి రోజు పెడతాను. ఈరోజు అయితే బనానా ఇచ్చాను. వాళ్ళు తిన్నాక బయట బట్టలు వేసి ఉంటే అవి తెచ్చి మడత పెట్టుకొని కబోర్డ్లో సర్ది ఇంటి మొత్తాన్ని ఇంకా సర్ది నీట్గా తుడుచుకొని క్లీన్ చేసుకున్నాను. తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి దీపారాధన చేయడానికి అయితే రెడీ అయ్యాను. బొట్టు పెట్టుకొని దేవుడి దగ్గర దీపారాధన చేసి దండం పెట్టుకొని పిల్లల కోసం చేసిన స్వీట్ కార్న్ వాళ్ళకి ఇచ్చి తినిపించి ఇంకా పిల్లల్ని ఇద్దరిని చదవడానికి అయితే తీసుకెళ్లాను. బాబుని కాదులేండి, పాపని. పాపని చదివిస్తుంటే బాబు కూడా ఒక పక్క నుంచి చదివేస్తున్నాడు. ఇంకా సిక్స్కి అయితే వంట స్టార్ట్ చేస్తాను. ఒక పక్క కర్రీ, ఒక పక్క రైస్ పెట్టుకొని పిల్లలకి సెవెన్ థర్టీ టు ఎయిట్ మధ్యలో తినిపించేస్తాను. ఇదే నా evening routine అనమాట. Thank you for watching.